హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఉత్తర భారతదేశం మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉత్తర భారతదేశంలో అంటే ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాతావరణం చూసుకుంటే ఈ నెల ఆగస్టు 25వ తేదీన ఉత్తర కోస్తాంధ్ర, ఒడిస్సా సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో ఆగస్టు 26, 27, 28 ఈ డేట్లలో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాయలసీమలో కూడా అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ డేట్ల మధ్య కనిపిస్తున్నాయి. ఆగస్టు 26, 27, 28. కోస్తాంధ్రలో కూడా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు అంటూ ఎక్కడ ఎక్కడ ఉండవు. ఎందుకంటే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై పెద్దగా ప్రభావం ఎక్కడ చూపదు. కానీ మోస్తరు వర్షాలు అంటూ నమోదవుతాయి. మనకు సెప్టెంబర్లో మనకు ఎంజేఓ బలంగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్లో వర్షాలకు మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఆగస్టులో మాత్రం, ఆగస్టు చివరి వారంలో మాత్రం మోస్తరు వర్షాలు, అది కూడా చాలా తక్కువ చోట్ల నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి గురించి తెలుసుకుందాం. రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 5 రోజులలో అంటే ఆగస్టు 26, 27, 28 ఈ డేట్ల మధ్య ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ సాయంత్రం వేళలో ఒక మోస్తరు వర్షాలు ఈ డేట్ల మధ్య కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర అంటే కోస్తాంధ్రలో ఉత్తర కోస్తాంధ్ర ఇంటీరియర్ ప్రాంతాలు, మధ్య భాగాలు, మధ్య జిల్లాల్లో చాలా చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ సాయంత్రం వేళలో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ మొదటి వారం మనకు వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 4, 5 నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ ఉపరితల ఆవర్తనం బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడితే అంటే పైన ఉన్న భాగాల్లో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ దిగువ భాగాన తమిళనాడు ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడితే మన రాయలసీమ, తమిళనాడు అంటే దిగువ ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏమాత్రం ప్రభావం చూపుతుంది, ఆ ఉపరితల వచ్చే సెప్టెంబర్లో వచ్చే ఉపరితల ఆవర్తన ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై ఏమాత్రం ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయి, నేను వచ్చే వీడియోలో అందజేస్తాను. ఇప్పుడు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 10 రోజులు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఉపరితల ఆవర్తనం మనకు అంటే వాయు బంగాళాఖాతం ఆనుకొని ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై పెద్దగా ప్రభావం ఎక్కడ ఉండదు. కానీ మనకు సెప్టెంబర్లో వర్షాలు మంచి అనుకూలమైన ప్రభావం కనిపిస్తుంది. ఇది అండి ఇవాళకున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.